హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చదివి వినిపించబోయే నవల ప్రేమ పగ, పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించారు. తెల్లవారుతోంది. సమయం 5 గంటలు. అప్పటికే చెట్ల మీద పక్షులు ఉదయభానుడికి స్వాగతం పలుకుతున్నట్లుగా మధుర స్వరాలతో కుంజీతాలు మొదలుపెట్టాయి. చల్లటి గాలులకి ప్రకృతి పులకరిస్తున్నట్టుగా ఉంది. ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని హఠాత్తుగా చెదరగొడుతున్నట్లుగా వంశీమోహన్ గదిలో టేబుల్ మీద గడియారం గణగణమంటూ మ్రోగడం మొదలుపెట్టింది. అది బాగా పాతకాలం నాటి గడియారం కావడం వల్లనేమో శబ్దం ఎక్కువగా కర్ణ కఠోరంగా ఉంది. మంచి నిద్రలో ఉన్న వంశీమోహన్ ఉలిక్కిపడ్డట్టుగా లేచి కూర్చుని నిద్ర చెడగొట్టిన గడియారం వంక అసహనంగా చూశాడు. ఎన్నెన్ని మంచి నిద్రలు చెడగొట్టిందిది, ఎంత నిర్దయ దీనికి! ఎంత మంచి నిద్రలో ఉన్నా లేచేదాకా వదిలిపెట్టదు కదూ. నాదేం తప్పు వంశీ, నువ్వే కదా లేపమని కీచి పెట్టింది. గడియారం అలకతో బుంగమూతి పెట్టినట్టుగా అనిపించింది. అతడి ముఖంలో చికాకు స్థానంలో చిరునవ్వు కదిలింది. ఆప్యాయంగా గడియారాన్ని చేతిలోకి తీసుకుని అలారాన్ని ఆఫ్ చేశాడు. తన బాగుకోరే ప్రియనేస్తం ఈ గడియారం. ఇంకా మొద్దు నిద్రేమిటి, లే, లేచి చదువుకో, క్లాసు రావాలనుకునే వాళ్ళు ఎవరైనా ఇలా పడుకుంటారా అంటూ గణగణమంటూ లేపేస్తుంది. రాత్రి తను పడుకోబోయే ముందు అలారం మోగడానికి కీచి పెట్టేది తనే అయినా పెట్టిన టైంకి మోగడానికి ఏనాడు బద్దకించదు. తాతయ్య వాళ్ళు అమ్మ పెళ్ళప్పుడు అల్లుడికి కట్నం కింద ఇచ్చారట ఆ గడియారాన్ని. తిరిగి తిరిగి అలసిపోయినట్టుగా ఏ రోజు కారోజు టైం సరిచేసి పెట్టినా 5-6 నిమిషాలు వెనకబడిపోతూ ఉంటుంది. అతడి స్నేహితులు దాన్ని చూసినప్పుడల్లా ఏ మ్యూజియంలోనో పెట్టాల్సిన గడియారాన్ని ఇంకా పట్టుకు వేలాడతావేమరా, దీన్ని తీసేయి, కొత్తది కొను అంటుంటారు. దాన్ని తీసేసి కొత్తది పెట్టాలన్న ఆలోచన ఎప్పుడూ రాదు వంశీకి. సృష్టిలో స్వజాతుల మధ్య కాదు, రోజూ ఇంట్లో ఉపయోగపడే వస్తువులతో కూడా ఒక విచిత్రమైన అనుబంధం ఏర్పడుతూ ఉంటుంది మనిషికి. అందుకే అవి ఎంత పాతవైనా పనికి రాకుండా పోయినా బయట పారేయాలనిపించదు. హఠాత్తుగా వంశీకి ఈరోజు చెల్లెలి 10th results వస్తాయని గుర్తుకొచ్చింది. గడియారాన్ని టేబుల్ మీద ఉంచేసి బస్టాండ్కి వెళ్లి పేపర్ తీసుకురావడానికి గబగబా తయారయ్యి చెల్లెలు అంజన గదిలోకి వెళ్ళాడు. అంజు లే, ఈరోజు నీ రిజల్ట్ వస్తుంది కదూ, పేపర్ తీసుకురావడానికి బస్టాండ్కి వెళుతున్నా, లే, లేచి తలుపేసుకో. ఊపి ఊపి లేపితేనేగాని లేవని అంజనకి నిద్రమత్తు తుపాకీ శబ్దానికి పక్షులెగిరిపోయినట్టుగా ఎగిరిపోయింది. రిజల్ట్ మాట వినగానే గుండెలు గుబేలుమన్నట్టుగా అయ్యాయి. పేపర్లో తన నెంబరు కనిపిస్తుందన్న నమ్మకం లేదు. మిగతా పేపర్లు ఒక మాదిరిగా రాసిన ఇంగ్లీషు పేపర్ మాత్రం చాలా పూర్గా రాసింది. తన నెంబరు పేపర్లో వస్తే మాత్రం తను బాగా రాయబట్టి అని అనుకోవడానికి వీల్లేదు. ఎక్కడో కాస్త అదృష్టం తన ముఖాన రాసుండబట్టి వస్తుందనుకోవాలి.
అసలు తన నెంబరు పేపర్లో వస్తే కదా. ఖచ్చితంగా తన నెంబరు పేపర్లో రాదు. ఫెయిల్ అయినందుకు ఈరోజు అన్నయ్య చేత ఎన్నెన్ని చీవాట్లు తినాలో, అందరి ముందు ఎంత అవమానంతో తలదించుకోవాలో. వంశీ వచ్చే వరకు మంచం మీద బేగదీసుకుపోయినట్టుగా కూర్చుంది అంజన. ఈరోజు పేపర్ రాకపోతే ఎంత బాగుండును, వచ్చినా అన్నయ్యకి పేపరు దొరకపోతే ఎంత బాగుండును. ఇవేవీ జరగవని తెలిసినా అనుకోకుండా ఉండలేకపోయింది అంజు. చదువులో వంశీ ఎంత చురుకైనవాడో అంజు అంత డల్లు. మళ్ళీ ఎప్పుడూ పుస్తకం తెరిచి పట్టుకుని చదువుతున్నట్లే ఉంటుంది. బుర్రకెక్కేది మాత్రం చాలా తక్కువ. అసలు చదువు మీదే ఆసక్తి తక్కువ. ప్రతిసారీ పరీక్షల్లో బోటాబోటీ మార్కులతో గట్టెక్కడం, హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకోవడం. బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోమని వంశీ పోరని రోజుండదు. కానీ పరిస్థితుల్లో మార్పేమీ ఉండదు. పేపర్ కోసం వెళ్లిన వంశీ పావుగంట తర్వాత తిరిగొచ్చి తలుపు తట్టాడు. వణుకుతున్న కాళ్లతో వెళ్లి తలుపు తెరిచింది అంజు. అన్నయ్య చేతిలో పేపర్ లేదు, హమ్మయ్యా అనుకోబోయి అనుమానం నివృత్తి చేసుకోవడానికి అడిగింది. రిజల్ట్స్ రాలేదా? పేపర్ తేలేదు. రిజల్ట్స్ వచ్చాయి. వంశీ ముభావంగా ఇంట్లోకొచ్చి చెప్పులు డోర్ పక్కగా వదిలి వెళ్లి వంటింట్లో స్టవ్ అంటించి టీ చేయడంలో మునిగిపోయాడు. పాసయ్యానా అని అడగడానికి ధైర్యం చాలేదు అంజుకి. సీరియస్గా ఉన్న అన్నయ్య ముఖం చూస్తేనే తెలుస్తోంది తన పరీక్ష పోయిందని. నా నెంబర్ రాలేదా? లోగొంతుకతో అడిగింది గుమ్మంలో నిలబడి. రాలేదు. పేపరేది? ఎదురింటి మూర్తిసారు వాళ్ళ పిల్లల నెంబరు చూసుకుని ఇస్తానంటే ఇచ్చొచ్చాను. బాగానే రాశాను, మరెందుకు పాస్ కాలేదో? పేపర్లు దిద్దేవాళ్ళు సరిగ్గా చూసి దిద్దరని విన్నానన్నయ్య. రీవాల్యూషన్ అదొక్కటే తక్కువ నీ ముఖానికి కస్సుమన్నాడు వంశీ. ఈ 10వ తరగతి వరకైనా దేక్కుంటూ వచ్చావు గాని ఒక్కనాడైనా మంచి మార్కులు తెచ్చుకున్నావా? ఎప్పుడూ అత్యవసర మార్కులే కదూ. అమ్మా నాన్న లేకపోయినా, బంధువుల ఆదరణకు నోచుకోకపోయినా మనం స్వయం కృషితో చదువుల్లో ఉన్నతిని సాధించి మనల్ని పట్టించుకొని ఈ ప్రపంచం ముందు సగర్వంగా తలెత్తుకుని నిలబడాలి అనుకున్నాను. నువ్వేం చేశావు? ఈ 10వ తరగతి కూడా గట్టెక్కలేకపోయావు. ఇంకా పెద్ద చదువులేం చదువుతావు? నిన్ను బాగా చదివించాలని, ఏ డాక్టర్నో ఇంజనీర్నో చెయ్యాలని ఎన్నెన్ని కలలు కన్నాను. నా కలలన్నీ మట్టిపాలు చేసి నన్ను నలుగురిలో తలెత్తుకోకుండా చేసావు కదూ. మనల్ని ఎప్పుడూ చిన్నచూపు చూసే బాబాయ్ వాళ్ళమ్మాయి పిన్ని చెల్లెలు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు తెలుసా? రజనీకి వందనకి ఫస్ట్ క్లాస్ వచ్చిందా? తను ఫెయిల్ అయినందుకు కాదు, వాళ్ళు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినందుకు ఎక్కువ అవమానంగా దుఃఖంగా అనిపించింది అంజుకి. రజనీది తన వయసే. 5వ తరగతి నుండి 10వ తరగతి దాకా తన క్లాసులోనే చదివింది. కానీ ఇద్దరి మధ్య స్నేహం కానీ అక్కా చెల్లెళ్ల ప్రేమ కానీ లేవు. క్లాసులో రజనీకి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఆమంటే పడి చచ్చేవాళ్లున్నారు. అందరూ ఏవో జోక్స్ వేసుకుని నవ్వుతూ తుళ్ళుతూ ఉంటారు. సినిమాలకి షికార్లకి స్వేచ్ఛగా తిరుగుతుంటారు.
అన్నయ్య తనని ఎక్కడికి తిరగనివ్వడు. తను ఎవరితోనూ కలవలేదు. ఒక విధమైన ఆత్మన్యూన్యతా భావంతో తన బెంచి మీద ఒక మూగమొద్దులా కూర్చుంటుంది. తనని చూస్తే వాళ్ళకి ఎగతాళి, చిన్నచూపు. ఎప్పుడూ కబుర్ల పోగుల నలుగురిని వెంటేసుకు తిరిగే రజనీకి అంత మంచి మార్కులెలా వస్తాయో తనకి అర్థం కాని విషయం. అది కష్టపడి చదివి తెచ్చుకున్న క్లాసు కాదన్నయ్యా, అది ఒట్టి దొంగది. పక్కవాళ్ల పేపర్లో చూసి రాస్తుంది. ఇంటి నుండి చీటీలు రాసుకు తెచ్చుకుని కాపీ కొడుతుంది కస్సుమన్నాడు వంశీ. నీకది చేతకాదు కదే. పరీక్షల్లో నువ్వు మంచి మార్కులు తెచ్చుకోవాలని పరీక్షల టైంలో నువ్వు ఇంటి పనులేమీ చేయకుండా వంట పని పాచి పని అంతా నేనే చేసుకున్నాను కదే. ఆడపిల్లవు, అమ్మలేని పిల్లవు అని ఏ సమస్య వచ్చినా నీదాకా రాకుండా అంతా నా మీదే వేసుకుని ఒంటరి పోరాటం చేస్తున్నాను కదా. నీ నుండి నేనేం ఆశించాను? కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలనే కదా. అమ్మ నాన్న మనకి పెద్ద పెద్ద ఆస్తులేమీ ఇచ్చిపోలేదు కదూ. చదువైనా లేకపోతే ఎలా బ్రతకాలనుకున్నావే? బాగానే చదివాను. పరీక్ష హాల్లో కడుగు పెట్టేసరికి ఏదో టెన్షన్ చుట్టుముట్టేది. చదివిందంతా మరిచిపోయినట్టయ్యేది. ఏం రాస్తున్నానో నాకు తెలిసేది కాదు. సిగ్గులేకపోతే సరి, బాగా చదివితే పరీక్షలో ఎందుకు తప్పుతావు? అన్నయ్య చేత్కారం దూసుకొచ్చిన బాకులా గుండెల్లో గుచ్చుకున్నట్టయింది. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఒక్కనాడు పన్నెత్తు మాటానని అన్నయ్య, కళ్లల్లో పెట్టుకుని అపురూపంగా పెంచిన అన్నయ్య ఈరోజు ఇంత పరుషంగా మాట్లాడుతున్నాడంటే అతడికి ఈరోజు ఎంత బాధ కలిగుండాలి. తను ఏం చేస్తే అన్నయ్య సంతోషపడతాడో తెలిసి కూడా ఆ పని చేయలేని తన జన్మెందుకు? ఛీ! తన మీద తనకే రోతగా అనిపించింది అంజుకి. ఇక బట్టలవి సర్దుకో, నిన్ను తీసుకెళ్లి ఏదైనా హాస్టల్లో పడేసి వస్తాను. హాస్టల్ అయితే నడ్డి మీద నాలుగు తన్నైనా చదివిస్తారు. ఈ పని నేనిప్పుడో చెయ్యాల్సింది. నాకెవరున్నారు? ఉన్నది నువ్వే కదా అని దగ్గర పెట్టుకున్నందుకు బాగానే శాస్తి చేశావు. హాస్టల్లో చేర్పించి వచ్చానంటే ఇక ఇప్పట్లో నీ ముఖం చూడను. నువ్వు పాసయ్యాకే నీకు అన్నయ్య ఉన్నాడన్న విషయం నువ్వు మర్చిపోవడం మంచిది. పిడుగుల్లా అంతంత కఠినమైన మాటలు దూసుకొచ్చి పిడుగుల్లా మీద పడుతుంటే తట్టుకోలేకపోయింది అంజు. బోవురుమని ఏడుస్తూ ముఖం మీద చేతులు కప్పుకుని గోడకి జరగలబడింది. మొద్దుమొహానికి ఏడుపు ఒకటే తక్కువైంది. నవ్విన వాళ్ల ముందు నవ్వులు పాలు చేసి మళ్ళీ ఏడుపు తక్కువైందని ఏడుస్తోంది. ఏడిస్తే కరుగుతాననుకున్నావేమో, అదేం ఆశ పెట్టుకోవద్దు. నా మనసంతా విరిగిపోయింది. వంశీ పళ్ళు కొరుకుతూనే కూరల బుట్ట తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. తలుపులు దడాల్మని మూసి. వంశీ వెళ్ళిన కాసేపటికి ఎదురింటి మూర్తిగారొచ్చి తలుపు తట్టాడు. కళ్ళు తుడుచుకుని వెళ్ళి తలుపు తెరిచింది అంజు. ఇదిగోనమ్మ పేపరు, వంశీ దగ్గర తీసుకున్నాను. మా పిల్లల నెంబర్లు చూద్దామని. భగవంతుడి దయవల్ల మా పిల్లలిద్దరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. నువ్వు పాస్ అయితే మీ అన్నయ్య చాలా సంతోషించేవాడు. పాపం వంశీ చాలా బాధపడుతున్నాడు. ముఖమంతా ఎలాగో పెట్టుకున్నాడు. మీ బాబాయ్ వాళ్ళమ్మాయి ఆయన మరదలు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారని వాళ్ళింట్లో ఆనందంతో ఎంత కోలాహలం చేస్తున్నారని. నువ్వు పాస్ అయితే ఆ ఆనంద కోలాహలం మీ ఇంట్లోనూ ఉండేది.
పిల్లలు బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటే ఎవరికైనా సంతోషమే కదా. పుత్రోత్సాహం పుత్రులు కలిగినప్పుడు రాదని, వాళ్ళు ప్రయోజకులైనప్పుడే వస్తుందని మన పూర్వకవులు రాసిన పద్యం ఒకటుంది. స్వీట్సు తీసుకురావడానికి మీ బాబాయ్ బజారుకు పరిగెత్తాడు. వంశీ లోపలున్నాడా? కూరగాయలు తీసుకురావడానికి బజారుకు వెళ్ళాడు. ఏడ్చినట్టున్నావు, కళ్ళు బాగా ఎర్రబారాయి సానుభూతిగా చూశాడు. మరీ అంత దిగులు పడిపోవాల్సిన అవసరం లేదంజనా. ఒకసారి పరీక్ష పోయినంత మాత్రాన ప్రపంచం తలకిందులైపోదు. దగ్గరలోనే ఇన్స్టంట్ పరీక్ష పెడతారు. సప్లిమెంటరీ ఎలాగా ఉంటుంది. కొంచెం కష్టపడి చదివి రాసావంటే పాసైపోతావు. ఇన్స్టెంట్లో పాసైపోయావంటే ఇయర్ వేస్ట్ కూడా కాదు. అందరితో పాటు ఇంటర్మీడియట్లో చేరిపోవచ్చు. ధైర్యం చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఆ రోజంతా వంశీ చెల్లెలతో మాట్లాడలేదు. స్నానం కూడా చేయకుండా అలాగే పడకవేసిన ఆమెను స్నానం చేయమని కానీ తినమని కానీ పిలవలేదు. ఉదయం ఆమె టీ కూడా తాగలేదని తెలుసు. నోట్లో పచ్చి మంచినీళ్ళు కూడా పోయకుండా అలాగే పడున్న చెల్లెల్ని చూసేసరికి మనసులో ఆరాటం ప్రారంభమైనా తనీ మాత్రం కఠినంగా ఉండకపోతే ఆమెలో మార్పు రాదన్న ఉద్దేశంతో ఆమెను పలకరించలేదు. ఈసారైనా చదువు మీద మనసు పెట్టాలంటే తనీ మాత్రం డోసు ఇవ్వక తప్పదనుకున్నాడు. మధ్యాహ్నం చెల్లెలు లేకుండా తనొక్కడే భోంచేసినా రాత్రికి ఆమె లేకుండా తినాలనిపించలేదు. వెళ్ళి పిలవాలని అనిపించలేదు. అతడు తినకుండా వెళ్ళి పడుకున్నాడు. వంశీ మనసంతా కకావికలమైనట్టుగా ఉంది. పిల్లలు పెరిగి పెద్దవాళ్లు కాకముందే తల్లిదండ్రులు గతించడం ఎంత దురదృష్టకరమో ఇలాంటి సమయంలో బాగా స్పష్టమవుతోంది. అంజు కంటే వంశీ 5 ఏళ్లు పెద్దవాడు. అంజు పుట్టిన సంవత్సరమే తండ్రి పోయాడు. 9 ఏళ్ల వయసులో తల్లి పోయింది. పాపం తల్లి తండ్రి లేని పిల్లలని పినతండ్రి చంద్రశేఖర్ వీళ్లని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. వీళ్లు వెళ్ళినప్పటి నుండి అతడి భార్య విశాల ఒకటే నసపెట్టడం ప్రారంభించింది. నా పిల్లలకి నేను చేసుకోలేక చస్తున్నాను, మళ్లీ ఈ తద్దినాన్ని కూడా తెచ్చి నా నెత్తిన రుద్దారు అంటూ. ఏడాది తిరగకుండానే అక్కడ అన్నా చెల్లెళ్లకు రోజులు దుర్భరమయ్యాయి. ఆమె పిల్లల్ని ఓ రకంగా, ఈ పిల్లల్ని ఓ రకంగా చూసేది. చద్దన్నాలు చల్లటి అన్నాలు వీళ్లకి, వేడివేడి వంటకాలు వాళ్లకి అన్నట్టు పెట్టేది. తన కూతురు రజనీ కట్టి విడిచిన బట్టలు అంజుకిచ్చేది. వంశీకి కొంచెం సహనం ఎక్కువే. చిన్నతనంలో తల్లి తండ్రి పోవడం వల్లనేమో పెద్దరికం రావలసిన వయసు కంటే ముందే వచ్చేసింది. అందుకే పిన్ని అంత చిన్నచూపు చూసినా సహించాడుగాని అంజుని రోజురోజుకి పనిపిల్ల స్థాయికి దిగజార్చడం చూసి సహనాన్ని కోల్పోయాడు. పని మనిషితో చేయించుకోవాల్సిన పనులు పసిపిల్లతో చేయిస్తావా అంటూ ఆవిడతో గట్టిగా మాట్లాడేసి, మేం మా ఇంటికి వెళ్ళిపోతాం బాబాయ్, మా ఇంట్లో అద్దుకున్న వాళ్ళని ఖాళీ చేయించు అని చెప్పాడు.
హమ్మయ్యా అనుకున్నాడు చంద్రశేఖర్. అప్పటికే అతడికి మింగలేక కక్కలేక అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఆ తల్లి తండ్రి లేని పిల్లల్ని భార్య ఎలా చూస్తుందో చూసి కూడా ఏమీ అనలేకపోతున్నాడు. వాళ్ల తరపున ఒక్క మాట మాట్లాడితే చాలు, ఆవిడ తాడెత్తున లేచి ఇల్లు నరకంగా మార్చివేస్తుంది. అలాని పిల్లలకి మీ దారి మీరు చూసుకోండని చెప్పలేకపోతున్నాడు. వాళ్ళెవరో పరాయి పిల్లలు కాదు, తన అన్న పిల్లలన్న మమకారం పీకుతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితికి లోనయ్యాడు. తామింటికి వెళ్ళిపోతామని వంశీ నోటి నుండి వచ్చేసరికి తల మీద నుండి పెద్ద భారం దిగిపోయినట్టుగా అయింది చంద్రశేఖరానికి. మిమ్మల్ని ఇక్కడే ఉండమని చెప్పలేకపోతున్నందుకు ఏమీ అనుకోవద్దురా వంశీ. పిన్నికిష్టం లేదు మీరుండడం. ఆమెను కాదని నేను ఏమీ చేయలేను. ఎక్కడికంటే మీ ఇంట్లో ఉంటేనే సుఖంగా ఉంటారు. మిమ్మల్ని ఇంట్లోంచి పంపించేసినంత మాత్రాన మిమ్మల్ని వదిలించుకున్నానని అనుకోవద్దు. నేను రోజూ వచ్చి మీ మంచి చెడ్డలు విచారిస్తుంటాను. నేను ఈరోజే వెళ్ళి మీ ఇంట్లో అద్దెకున్న వాళ్ళని ఖాళీ చేయమని చెబుతాను. వారం తిరగకుండానే తమింటికొచ్చేశారు వంశీ వాళ్ళు. అన్నమాట ప్రకారం చంద్రశేఖరం తరచూ వచ్చి వీళ్ల మంచి చెడ్డలు విచారించేవాడు. దూరపు బంధువైన ఒక ముసలామెను పిలిపించి వీళ్లకి తోడుగా ఉంచాడు. ఆవిడ మొన్న మొన్నటిదాకా ఇక్కడే ఉండేది. ఈ మధ్య కూతురు దగ్గరికి వెళ్ళి జబ్బు చేసి చచ్చిపోయింది. నెమ్మది నెమ్మదిగా వంశీ అన్నీ చూసుకోవడం మొదలుపెట్టాక చంద్రశేఖర్ రాకపోకలు తగ్గిపోయాయి. తల్లిదండ్రులు పెద్దగా ఆస్తిపాస్తులేం ఇచ్చిపోలేదు. తండ్రి రియల్ ఎస్టేట్ బిజినెస్లో భాగస్వామిగా ఉండేవాడు. అతడికి హఠాత్తుగా జబ్బు చేసి పోయేనాటికి అతడి పేరు మీద 2 బిల్డింగ్లు, కొద్దిగా నగదు మాత్రం ఉన్నాయి. ఆ బిల్డింగుల మధ్య వచ్చే అద్దె డబ్బే వీళ్లకు జీవనాధారమైంది. ఇబ్బందులు విలాసాలు లేకుండా సాదాసీదాగా జీవించడానికి చదువులకి ఆ డబ్బు సరిపోతుంది. వంశీ ఇప్పుడు ఇంజనీరింగ్ 2వ సంవత్సరం చదువుతున్నాడు. తనకంటే 5 సంవత్సరాలు చిన్నదైన అంజు అంటే అతడికి అపురూపమే. ఇంట్లో పని కూడా ఆమెను ఎక్కువ చేయనివ్వడు. వంట, టిఫిన్ అతడే చేస్తుంటాడు. ఎప్పుడో ఒకసారి తనకి పరీక్షలున్నప్పుడు ఏదో ఒక కూర చేసియమ్మా, ఎలాగో ఈ పూట సర్దుకుందాం అని చెబుతాడు. చదువు విషయంలో మాత్రం ఆమెను పోరాడతాడు. చెల్లెలి చేతిలో పుస్తకం ఉంటే అతడికి అదొక తృప్తి. ఆమెను బాగా చదివించి పెద్ద ఉద్యోగస్తుడికిచ్చి చెయ్యాలని అతడి ఆకాంక్ష. ఆమె 10thలోనే తప్పడంతో అతడికి పెద్ద ఆశానిపాతమైంది. పొద్దుట్నుండి ఏమీ తినకపోవడం వల్లనేమో అంజుకి ఆకలి దహించి వేస్తున్నట్టుగా ఉంది. అసలే ఆమెది ఆకలికి తట్టుకోలేని ప్రాణం. దాహంతో గొంతు ఆర్చుకుపోతున్నా లేచి వెళ్ళి గ్లాసుడు మంచినీళ్ళు కూడా ముంచుకు తాగాలనిపించడం లేదు. కడుపులో ఆకలి కంటే అన్నయ్య చేత్కారమే ఆమెను ఎక్కువ బాధిస్తోంది. కోపంతో అతడన్న మాటలు మళ్లీ మళ్లీ చెవుల్లో గింగురుమంటున్నట్టుగా అవుతున్నాయి.
పరీక్షలు బాగా రాయాలని, పాస్ కావాలని తనకి మాత్రం ఉండదా? ఏంటో ఎంత చదివినా చదివిందేమిటో బుర్రకెక్కి చావదు. కాస్తో కూస్తో చదివింది కూడా పరీక్షలనగానే పుట్టే భయంతో మరిచిపోతుంది. దురదృష్టవశాత్తు ఫెయిల్ అయినంత మాత్రాన అంతగా తిట్టాలా? ఎదురింటి మూర్తి సార్ ఎంత బాగా ధైర్యం చెప్పారు. ఒకసారి పరీక్ష పోయినంత మాత్రాన ప్రపంచం తలకిందులైపోదు. మళ్లీ పరీక్షలకి కొంచెం కష్టపడి చదివి రాసావంటే పాసైపోతావంటూ చెప్పారు. అదే మాట అన్నయ్య చెప్పొచ్చు కదా. తన మనసు ఇంత గాయపడేలా మాట్లాడడం ఎందుకు? తన దురదృష్టం ఒక పరీక్ష పోవడంలోనేనా? తను నెలల పిల్లగా ఉన్నప్పుడే నాన్న పోయాడు. 10 ఏళ్ల పిల్లగా ఉండగా అమ్మ తనని శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇక ఉన్నది ఒక్క అన్నయ్య. అతడిలోనే అమ్మని నాన్నని చూసుకుంటోంది. అతడికి తను పనికి రాకుండా పోయింది. అతడు తనని అసహించుకునే స్థాయికి దిగజారిపోయింది. ఇంకెందుకీ బ్రతుకు? ఇంట్లో ముఖం చూపలేక, బయట ముఖం చూపలేక చెల్లని ముఖంతో ఎలా బ్రతకడం? చచ్చిపోతే ఈ బాధ, ఈ అవమానం ఇవేవీ ఉండవు కదా. పిన్ని రజని తనని చూసి నవ్వే అవకాశం ఉండదు కదా. ఆమెలో సుళ్ళు తిరిగిన ఆలోచనలు ఆమె ఆత్మహత్య చేసుకోవాలన్న నిర్ణయానికి వచ్చేలా చేశాయి. తల్లి జ్ఞాపకార్థంగా దాచుకున్న చీరలోంచి ఒకటి పెట్టెలోంచి బయటకు తీసింది. స్టూల్ ఫ్యాన్ కిందకి జరిపింది. చీర దూర్చడానికి ఫ్యాన్ హుక్కు అందకపోయేసరికి ఫ్యాన్ రాడ్డుకే చీర బిగించింది. చీర రెండో కొసని ఉరికి అనుకూలంగా తయారు చేసుకుంది. చివరిసారిగా అన్నయ్యని చూడాలనిపించి పక్క గదిలోకి వెళ్ళింది. వంశీ దిండు మీద తలపెట్టి ఒక పక్కకి ఒరిగి పడుకున్నాడు. మంచం పక్కన నిశ్శబ్దంగా నిలబడి కన్నీరు నిండిన కళ్లతో అతన్ని చూసింది. ఎంతో ప్రేమతో చూసే నువ్వే నన్ను అసహించుకున్నాక నేనింకా బ్రతికి ఉండడంలో అర్థముందా? అందుకే వెళ్ళిపోతున్నానన్నయ్య. సెలవనుకుంటే ఆమెకి దుఃఖంతో గొంతు పట్టేసినట్టుగా అయింది. నెమ్మదిగా వెనుతిరిగింది. వంశీ పడుకున్నాడే గాని అడుగుల శబ్దం విని చెల్లెలు వచ్చి వెళ్ళిందని గ్రహించాడు. గదిలోకి ఎందుకొచ్చింది? ఎంత అలిగినా కడుపులో ఆకలి ఊరుకొని చుండదు. తను పడుకున్నాడో లేదో చూసి దొంగ పిల్లిలా వంటింట్లో దూరి తిండి తిందామనుకుందేమో. 2 నిమిషాలాగి దొంగను పట్టుకోవాలన్న ఉత్సాహంతో మెల్లిగా మంచం మీద నుండి దిగి శబ్దం కాకుండా అడుగులో అడుగు వేస్తూ వంటింటి వైపు వెళ్ళాడు. అతడి అంచనా తలకిందులైంది. మూతపెట్టిన గిన్నెలు పెట్టినవి పెట్టినట్టుగా ఉన్నాయి. అక్కడ ఆమె లేదు. ఇంతకుముందు తనకొచ్చిన ఆలోచనకు సిగ్గుపడ్డాడు వంశీ. అతళ్ళో పశ్చాత్తాపం ప్రారంభమైంది. పాపం చిన్నపిల్ల ఆకలికి ఎంత అల్లాడిపోతుందో. పరీక్ష పోయినంత మాత్రాన తనంత కఠినంగా మాట్లాడి ఉండకూడదు. ఒక సంవత్సరం వృధా అయింది అంతే కదా. మళ్లీ పరీక్షలకి బాగా ప్రిపేర్ చేస్తే సరి. ఈసారి శ్రద్ధ తీసుకుని తను చదువు చెప్పాలి. చెల్లెలి గదివైపు కదిలాడు వంశీ. అంజు పడుకునుంటే లేపి అన్నం తినిపించాలన్న ఉద్దేశంతో మూసి ఉన్న తలుపులు నెట్టాడు. అవి లోపల బోల్టు పెట్టకపోవడం వలన తెరుచుకున్నాయి. లోపల కనిపించిన దృశ్యం చూసి గొంతు పగిలిపోతుందేమో అన్నట్టుగా పెద్దగా కేకపెట్టాడు.
అప్పుడప్పుడే కాళ్ల కింద స్టూల్ తన్నేసినట్టుంది. ఉరి నుండి వేలాడుతూ గిలగిల్లాడుతోంది అంజు. కళ్ళు నాలుక బయటికి వెళ్ళకొచ్చేస్తున్నాయి. వంశీ మెరుపులా వెళ్ళి ఆమె కాళ్లను వాటేసుకుని పైకి లేపాడు. గబగబా ఉరి నుండి మెడం తప్పించి మంచం మీద పడుకోబెట్టాడు. అప్పటికే స్పృహ కోల్పోయిన అంజు మంచం మీద వేసింది వేసినట్టుగా పడింది. వంశీకి అనుమానం వచ్చింది. చచ్చిపోయిందా? ఊహకే వణికిపోయాడు. బావురుమని ఏడ్చాడు. నువ్వు చావలేదు, నేనే చంపేశాను నిన్ను. ఈటిలాంటి మాటలు విసిరి నిన్ను నేనే చంపుకున్నాను. ప్రాణం పోలేక ఎంత గిలగిల్లాడావే. చెల్లెల్ని పట్టుకుని కుదిపి కుదిపి ఏడవసాగాడు వంశీ. వెధవ పరీక్ష పోతే పోయిందని ఊరుకోక అన్నని మాటలు ఎందుకన్నానో. ఆత్మాభిమానం కల ఆడపిల్లకి అంతకంటే ఏం కావాలి ప్రాణం తీసుకోవడానికి? వంశీ దుఃఖం భరించలేక జుట్టు పీక్కుంటూ బయటికి పరిగెత్తుకొచ్చాడు. వెళ్ళి ఎదురింటి తలుపులు దనదనా బాదాడు. మాస్టారు, తలుపులు తెరవండి. ముందు దొంగలేమో అనుకున్నాడాయన. నిదానించి వంశీ గొంతు విన్నాక, అరే ఎదురింటి వంశీలా ఉన్నట్టున్నాడే, ఇంత రాత్రప్పుడొచ్చి తలుపులు బాదుతున్నాడేమిటబ్బా అనుకుంటూ వచ్చి తలుపు గడియ తీశాడు. ఏమిటి వంశీ ఇంత రాత్రిపూట? నా చెల్లెలు చచ్చిపోయింది మాస్టారు. అది చావలేదు, నేనే చంపేశాను. నా చేతులారా నేనే చంపేశాను. ముఖం మీద చేతులు కప్పుకుని బోరుమన్నాడు. ఏంట్రా నువ్వనేది? అంజని చచ్చిపోయిందా? నువ్వు చంపేశావా? ఆయన దిగ్భ్రాంతిగా చూశాడు. నా చిట్టి తల్లి ఊరేసుకుంది మాస్టారు, అది నా మాటలు భరించలేక ఊరేసుకుంది. ఈ గొడవకి ఇంట్లో పడుకున్న వాళ్లంతా లేచొచ్చారు. వాళ్లే కాదు, చుట్టుపక్కల వాళ్లంతా లేచి రావడానికి ఎంతోసేపు పట్టలేదు. వంశీ ఇల్లు నిండిపోయింది. అచేతనంగా మంచం మీద పడున్న అంజుని చూసేసరికి అందరి కళ్లల్లోకి నీళ్లొచ్చాయి. గుండెలు బరువెక్కాయి. బంగారు బొమ్మలా ఎంత అందంగా ఉంది. ఆ ముఖంలో కనుముక్కు అంత అందంగా తీర్చిదిద్ది ఇంత అల్పాయుషు పోశాడా ఆ భగవంతుడు. పాపం ఆ అన్నను ఒంటరి చేసిపోయిందే. అమ్మ నాన్న లేని పిల్లని అరచేతిలో మాణిక్యంలా పెంచాడే పాపం. వంశీని చూస్తూనే నా కడుపు తరుక్కుపోతుంది. అతడి దెబ్బ నుండి కోలుకోవడానికి చాలా రోజులు పడుతుంది అంది మాస్టారి భార్య సుమతి కళ్ళు తుడుచుకుంటూ. అంజుని చూసి కంటతడి పెట్టని వాళ్ళు లేరు. ఎంత తెలివి తక్కువ పిల్ల, ఒక్కసారి పరీక్ష పోయినంత మాత్రాన ఆత్మహత్య చేసుకోవడమేనా? బ్రతికి సాధించాలిగాని చచ్చి ఏం సాధించాలని అన్నారెవరో. అది చావలేదు, నేనే చంపేశాను. నన్నందరూ పట్టుకుపోయి చెట్టుకి ఉరేసి చంపండి, అదే ఈ పాపికి సరైన శిక్ష. వంశీ ఉన్మాదిలా గుండెల మీద కొట్టుకుంటూ ఏడవసాగాడు. అతన్ని చూసి అందరూ జాలిపడ్డం మొదలుపెట్టారు. మూర్తి నిదానించి చూశాడు అంజుని. శంఖంలా తెల్లగా నాజూగ్గా ఉన్న మెడ చుట్టూ ఎర్రగా కందిపోయింది. బంగారు తీగలా ఉన్న పిల్లకి ఇలాంటి చావా అనుకుంటుంటే ఆయనకే గుండెల్లో బాధ సుళ్ళు తిరిగినట్టుగా అయ్యి అది కన్నీరుగా ప్రవహించసాగింది. భుజం మీద టవల్తో కళ్ళు తుడుచుకుంటున్న ఆయనకి హఠాత్తుగా ఏదో అనుమానం వచ్చింది. అంజు ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. తర్వాత గుండెల మీద చెవానించాడు. ఆనందం పట్టలేనట్టు పెద్దగా కేక పెట్టాడు. నీ చెల్లెలు చావలేదురా, ఊపిరాడుతోంది, గుండె కొట్టుకుంటోంది. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్తే బ్రతికే అవకాశం ఉంది.
అంతే, చెల్లెల్ని భుజం మీద వేసుకుని పరిగెత్తడం మొదలుపెట్టాడు వంశీ. ఆగరా, ఎక్కడికి? హాస్పిటల్కి. పరుగు ఆపకుండానే అన్నాడు వంశీ. ఇలా పరిగెత్తుకుంటూనే దారిలో ఏదైనా ఆటో కనిపిస్తే ఆపి అందులో తీసుకుపోదామని. అతడి వెంట ఆయన పరిగెత్తలేక ఆయాసపడిపోతూ ఉన్నాడు. ఇంత రాత్రప్పుడు ఏ హాస్పిటల్కి తీసుకెళ్లినా ఆత్మహత్యా ప్రయత్నం గనక వెంటనే కేసు టేకప్ చేయరు. పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలని అదని ఇదని అనవసరంగా కాలయాపన చేస్తారు. ఈలోగా కొన ప్రాణంతో ఉన్న పిల్ల ప్రాణం పూర్తిగా పోతుంది. ఈ వీధి చివర నాకు తెలిసిన డాక్టర్ ఒక ఆయన ఉన్నాడు, ఆనందరావు. ఆయన పిల్లలు నా దగ్గర చదువుకున్నారు. ముందు ఆయన దగ్గరికి వెళ్ళి ప్రాథమికంగా జరగాల్సిన చికిత్స చేయించాక ఏదైనా మంచి నర్సింగ్ హోమ్కి తీసుకెళదాం. సరే మాస్టారు, మీకెలా మంచిదనిపిస్తే అలా చేయండి. నాకు అసలు బుర్ర పనిచేయడం లేదు. 5 నిమిషాల్లో అక్కడికి చేరుకున్నారు. 2 అంతస్తులుగా ఉన్న పెద్ద బంగ్లా డాక్టర్ గారిది. కాంపౌండ్ గేటుకి లోపల తాళం వేసినట్టుగా ఉంది. పోర్టికోలో లైట్లు వెలుగుతున్నా ఇంట్లో ఎవరూ మేలుకొన్నట్టు లేదు. గేటు అటు ఇటు ఊపి ఊపి శబ్దం చేయసాగాడు మూర్తి. జవాబుగా 2 కుక్కలు భోమన్నాయి. కుక్కలు లోపలున్నాయి. లాభం లేదు, వెళ్ళిపోదాం మాస్టారు. అనవసరంగా ఇక్కడే ఆలస్యమైపోయి నా చెల్లి ప్రాణం పోయేలా ఉంది. కుక్కల అరుపులకైనా బయటకొస్తారేమో చూద్దాం. మూర్తి పట్టువదలని విక్రమార్కుళ్లా గేటు ఊపి పెద్ద శబ్దం చేయసాగాడు. కుక్కల అరుపు కూడా రెట్టింపైంది. చెవులు చిల్లులు పడేలా అరవసాగాయి. ఎక్కడో పడుకున్న వాచ్మెన్ లేచొచ్చాడు. ఎవరది గేటు దగ్గర అంటూ. గేటు తెరవయ్యా, డాక్టర్ గారి కోసం వచ్చాం, అర్జెంటుగా ఆయన్ని కలవాలి. ఇంత రాత్రప్పుడు ఆయన్ని లేపడం కుదరదయ్యా, వెళ్ళండి వెళ్ళండి. అర్ధరాత్రిపూట అంకమ్మ శివాలని బాగా వచ్చారు బంగారం లాంటి నిద్ర చెడగొట్టడానికి. ముందు గేటు తెరవయ్యా. లోపలికొచ్చి ఏం చేస్తారు, ఆయన లేవరు. ఏం చెయ్యాలో పాలుపోలేదు మూర్తికి. ఇక వెనుక తిరుగుదాము అనుకునేంతలో హాల్లో లైట్లు వెలిగాయి, ఇంట్లో వాళ్లు లేచినట్టుగా. తర్వాత డోరు తెరుచుకుని బయటకు వచ్చారు డాక్టర్ గారు. కుక్కలంతగా అరుస్తున్నాయి, ఎవరొచ్చారు? ఎవరో మిమ్మల్ని అర్జెంటుగా కలవాలంటున్నారు, పేషెంట్లు కాబోలు. గేటు తెరిచి లోపలికి పంపించు, ముందు కుక్కల్ని కట్టే. కుక్కల్ని కట్టేసి గేటు తెరిచాడు వాచ్మెన్. కుక్కల్ని కట్టేసినా వాటి జాతి లక్షణం పోనట్టుగా అరవడం మాత్రం ఆపలేదు. వంశీతో లోపలికొచ్చిన మూర్తి, ఇతడు వంశీమోహన్, నా స్టూడెంట్, మా ఇంటి దగ్గరే ఉంటాడు. ఆ అమ్మాయి అతడి చెల్లెలు అంటూ విషయం టకటకా వివరించాడు. ఆత్మహత్యకు పాల్పడిందని ఇక్కడైతే చెప్పారు గాని ఇంకెక్కడా చెప్పకండి, అనవసరంగా పోలీసులతో లేనిపోని చిక్కులొస్తాయి. ఆ అమ్మాయిని లోపల తీసుకొచ్చి సోఫాలో పడుకోబెట్టండి, చూస్తాను. డాక్టర్ గారి వయసు 40 దాకా ఉంటుందేమో. చూడగానే సౌమ్యమూర్తిలా కనిపించాడు. తెల్లగా కొంచెం పొట్టిగా ఉన్నాడు. బట్టతల అప్పుడే ప్రారంభమైనట్టుగా ముందు జుట్టు రాలిపోయి నుదురు పెద్దగా కనిపిస్తోంది. హాల్లో ఉన్న సోఫాలో అంజుని పడుకోబెట్టాడు వంశీ. డాక్టర్ గారు స్టెథస్కోప్తో ఆమెను పరీక్షిస్తుంటే వంశీ ఆత్రం పట్టలేనట్టుగా అడిగాడు. ప్రాణం ఉందా డాక్టర్? ప్రాణం ఉంది, కానీ స్పృహ లేదు.
బ్రతికే అవకాశం ఉందా? మూర్తి అడిగాడు. ఇప్పుడే ఏం చెప్పలేను. గొంతు నాళాలు ఎంతవరకు డ్యామేజ్ అయ్యాయో తెలీదు. మరణం అంచుల వరకు వెళ్ళింది కదా, అంటే మృత్యువుని చూసింది. ఆ షాక్కి మెదడు దెబ్బతినే ప్రమాదం ఉంది. మెదడులో ఎక్కడైనా రక్తం గెడ్డకట్టినా దెబ్బతిన్నా స్కాన్ చేస్తేనే తెలుస్తుంది. ప్రస్తుతం ఒక ఇంజెక్షన్ చేస్తాను. మలక్పేటలో మా నర్సింగ్ హోమ్ ఉంది. అవసరమైన ట్రీట్మెంట్ అక్కడైతే ఇవ్వడం కుదురుతుంది. ఇంజెక్షన్ చేశాక ఆయనే స్వయంగా కారులో తీసుకెళ్లి నర్సింగ్ హోంలో జాయిన్ చేసి అవసరమైన ట్రీట్మెంట్ అంతా ఇచ్చాక అక్కడున్న స్టాఫ్కి చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పి, నేను మార్నింగ్ వచ్చి చూస్తాను, ధైర్యంగా ఉండండి, ఏం కాదు, రేపు మధ్యాహ్నానికో రాత్రికో ఆమెకు స్పృహ వస్తుంది అని వంశీకి ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు. మీ వల్ల ఈరోజు ఒక మంచి మనిషిని చూశాను మాస్టారు. అర్ధరాత్రి పూట ఆయన నిద్ర చెడగొట్టుకుని బయటికి రావడమే గొప్ప విషయం. రావడమే కాదు, ఆయనే స్వయంగా కారులో తీసుకొచ్చి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ అంతా ఇచ్చాక గాని ఇంటికి వెళ్లరని నాకిప్పుడు అనిపిస్తోంది. నేను ఇంజనీరింగ్ కాక మెడిసిన్ని ఎందుకు ఎంచుకోలేదా అని. ప్రజలకి ఎంత కావాలంటే అంత సేవలు చేయొచ్చు ఈ ఫీల్డులో. కానీ అందరు డాక్టర్లు ఇలా ఉండరు వంశీ. డబ్బు కక్కుర్తి ఎక్కువ. డబ్బు ముడితేగాని పేషెంట్ని ముట్టరు. ఈ ఆనందరావుని చాలా రోజుల నుంచి చూస్తున్నాను. ఈయన లయన్స్ క్లబ్ మెంబరు. క్లబ్బు తరపున ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం నాకు తెలుసు. పైగా సాయి భక్తులు. మీ మాట కాదని ఏ హాస్పిటల్కో తీసుకువెళితే అక్షరాలా మీరు చెప్పినట్లే జరిగేది. సమయానికి మీకు ఆ డాక్టర్ గారు గుర్తురావడం మంచిదైంది. ఏది జరిగినా అంతా జరగాల్సిందే జరిగిందనుకోవాలి. ఏది మన గొప్ప కాదు వంశీ. అమ్మాయికి స్పృహొచ్చాక ఆ పరీక్ష పోయిన విషయం మళ్ళీ గుర్తు చేసి బాధ పెట్టద్దు. చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి సుమా. మళ్ళీ ఆ తప్పు చేస్తానా మాస్టారు? చెంపలు వాయించుకున్నాడు వంశీ. తను ఎలా ఉండాలనుకుంటే అలా ఉండని, చదువుకోమని మాత్రం చెప్పు. రోజూ సాయంత్రం మా ఇంటికి పంపించు. నేను స్కూల్ నుండొచ్చాక చదువు చెబుతాను. ఈసారి ఎలా పాస్ కాదో చూస్తాను. మీకు ట్యూషన్లు చెప్పే అలవాటు లేదు కదా మాస్టారు? నిజమే, నాకు ట్యూషన్లు చెప్పే అలవాటు లేదు. కాలేజీ నుండి వచ్చాక నా సమయాన్ని పూర్తిగా నా వాళ్ళకి, నా సంసారానికి కేటాయించి వాళ్ళకి పూర్తి న్యాయం చేయాలనుకోవడం వల్ల ట్యూషన్ల గొడవ పెట్టుకోలేదు. అసలు కంటే వడ్డీ ముద్దున్నట్లు జీతం కంటే ప్రైవేట్ల మీద ఎక్కువ సంపాదించేవాళ్లు లేకపోలేదు. వాళ్ళలా డబ్బు పిచ్చిలో పడితే సంసారంలో ఉన్న మధురమను చాలా కోల్పోవలసి వస్తుంది. మనం అనుకున్న పనులన్నీ సాధించాలంటే డబ్బు కూడా అవసరమే కదా మాస్టారు. నా అవసరాలకి నా జీతం ఉంది. జీతాన్ని మించిన అవసరాల్ని కల్పించుకుంటే కదా సమస్య. అదృష్టవశాత్తు నాతో సహకరించే భార్య దొరికింది. ఆమె సహకారం లేకపోతే వచ్చే జీతం చాలక నాకు ట్యూషన్లు చెప్పుకునే పరిస్థితి ఏర్పడదేమో. అది సరేగాని రోజూ అంజనని మా ఇంటికి పంపడం మాత్రం మరువకు. చదువు చెబుతాను గాని ఫీజు మాత్రం తీసుకోను. అలాగే మాస్టారు. అంతకంటే నాకు కావాల్సిందేముంది? దాన్ని బాగా చదివించాలని, పెద్ద ఉద్యోగస్తుడికిచ్చి వివాహం చేయాలని.
నాకెన్నెన్నో ఆశలున్నాయి దానిమీద. చదువురాని మొద్దును ఎవరు చేసుకుంటారు? చదువు సంధ్యలేని ఏ పల్లెటూరు బయటకో కట్టబెట్టాల్సి వస్తుంది. అది ఫెయిల్ అవడం చాలా బాధించింది మాస్టారు. అందుకే ఆ బాధతో కోపంతో తిట్టాను. అంతేగాని దానిమీద నాకు ప్రేమ లేదా? అది నాకు ఎంత అన్యాయం చేసిపోవాలనుకుందో చూడండి. అమ్మా నాన్న ఎలాగూ లేరు. అది కూడా పోతే నాకు ఈ ప్రపంచంలో ఎవరున్నారు? నిజం చెబుతున్నాను మాస్టారు. అదే లేకపోతే నేను లేనట్టే. నేను ఊరేసుకుని చచ్చేవాణ్ణి. రెండు శవాలు ఒకేసారి శ్మశానానికి వెళ్ళేవి. దుఃఖంతో అతడి గొంతు బిగుసుకుపోయినట్టుగా అయింది. అలా జరగలేదు కదా, ఇంకెందుకు అనుకోవడం? మూర్తి వంశీ భుజం తట్టాడు.